అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR. Telangana రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి పుట్టినరోజు వేడుకలను కరీంనగర్లో పలు కూడళ్లలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాలకు కరీంనగర్ సుడా చైర్మన్, సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు, మానకొండూరు మాజీ శాసనసభ్యులు ఆరెపల్లి మోహన్ గారు, ఏఎంసీ మాజీ చైర్మన్ ఆకారపు భాస్కర్ రెడ్డి గారు ముఖ్య అతిథులుగా వచ్చి కేకులను కట్ చేయడం జరిగింది. అలాగే పలు వృద్ధాశ్రమాలలో పండ్లు, బ్రెడ్లను పంపిణీ చేయడం జరిగింది. టీపీసీసీ అధికార ప్రతినిధి మేనేని రోహిత్ రావు గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని వృద్ధాశ్రమంలో నిర్వహించడం జరిగింది. కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్ గారు గౌరవ మంత్రివర్యులకు ప్రత్యేకించి పుట్టినరోజు శుభాకాంక్షలను తెలియడం జరిగింది. ఈ పుట్టినరోజు వేడుకల్లో పలు కూడలలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాలు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా కరీంనగర్ సుడా చైర్మన్, సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు గౌరవ మంత్రివర్యులు పుట్టినరోజు పురస్కరించుకొని మాట్లాడడం జరిగింది. వారి మాటల్లో విందాం. ఈ కార్యక్రమంలో జిల్లా మైనార్టీ నాయకులు తాజుద్దీన్ గారు, కమరుద్దీన్ గారు తదితర మైనార్టీ నాయకులు పాల్గొని పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. అట్టి దృశ్యాలను ఇప్పుడు మనం చూద్దాం. చూసే ముందు దయచేసి ఈ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి. మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు, సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు కేకును కట్ చేసి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు కేకును తినిపిస్తున్నటువంటి దృశ్యాన్ని మీరు చూస్తున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సిటీ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, జిల్లా మైనార్టీ చైర్మన్ తాజుద్దీన్ గారు, వన్ డివిజన్ నాయకులు కాంతయ్య గారు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారికి కేకును తినిపిస్తున్నటువంటి దృశ్యం. కాంగ్రెస్ పార్టీ నాయకులు, తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా పాల్గొన్నటువంటి మహిళా నాయకురాళ్ళు, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గణపతి గారు కోమటిరెడ్డి వెంక నరేందర్ రెడ్డి గారికి కేకును తినిపిస్తున్నటువంటి దృశ్యం. అలాగే మహిళా నాయకురాళ్ళు, మైనార్టీ మహిళా నాయకురాలు
ప్రియతమ నాయకులు, IT పరిశ్రమలు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి జన్మదినం సందర్భంగా నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వారి జన్మదిన వేడుకలు కరీంనగర్ ఇందిరా చౌక్లో జరుపుతా ఉన్నాం. వారు భవిష్యత్తులో ఇంకా ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని, వారికి దేవుడు పూర్తి ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఉమ్మడి రాష్ట్ర మంత్రిగా, జిల్లా కాంగ్రెస్ ఉమ్మడి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా కరీంనగర్ జిల్లా ఉమ్మడి జిల్లాతో మరి ఎనలేని బంధం ఉంది. వారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. కార్యకర్తలకు, నాయకులు వారు చేసినటువంటి ఎన్నో సేవలు ఇవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ మరి వారు ఉమ్మడి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో ఇంకా ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని, వారు ఆయురారోగ్యాలతోటి నిన్ను నూరేళ్లు జీవించాలని కోరుకుంటూ వారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం.
ముక్కా భాస్కర్ గారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నరేందర్ రెడ్డి గారికి కేక్ను తినిపి తినిపిస్తున్నటువంటి దృశ్యం. మహమ్మద్ బషీర్ గారు, అలాగే కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నాయకులకు కేకును తినిపిస్తున్నటువంటి దృశ్యం.
నువ్వు తినలేవా?
మైనార్టీ నాయకులు కేకును తినిపి తినిపిస్తున్నటువంటి దృశ్యం. కమరుద్దీన్ గారు, తాజుద్దీన్ గారికి, అలాగే కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారికి కూడా చైర్మన్.
ఈరోజు గీతా భవన్లో పెద్ద ఎత్తున శ్రీధర్ బాబు గారి జన్మదినాన్ని జరుపుకోవటం జరిగింది. నరేంద్రన్న ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేయటం జరిగింది. శ్రీధర్ బాబు గారు ఉమ్మడి జిల్లా ప్రజలకు ఎంతో సేవ చేసినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి ఆ శ్రీధర్ బాబు గారి జన్మదినాన్ని ఘనంగా జరుపుకోవటం నిజంగా కాంగ్రెస్ కార్యకర్తల అదృష్టము. శ్రీధర్ బాబు గారు ప్రజల మనసు దోసినటువంటి వ్యక్తి. ఇంకా మున్ముందు ఎన్నో పదవులు అతనికి ఆశించాలని, అతనికి రావాలని ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువన్లు కాంగ్రెస్ కార్యకర్తల అభిమానంతో ఇంకా ముందు ముందుకు ఎదగాలని మేము కాంగ్రెస్ కార్యకర్త మహిళలమందరం కూడా కోరుకుంటున్నాము. అలాగే శ్రీధర్ బాబు జన్మదినాన్ని ప్రతి ఇయర్ అందరము ఘనంగా ఒక పండుగలాగా జరుపుకుంటాము. శ్రీధర్ బాబు గారు ఇంకా ముందు ముందుకు పోవాలని మేము అందరం కూడా కోరుకుంటున్నాము.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू। आज श्रीधर बाबू के लिए हम लोग ये जन्मदिन पे मुबारकबाद दे रहे हैं। अल्लाह अल्लाह आपको सेहत दे, अल्लाह और तरक्की करे और आवाम के लिए और ख्याल करे। आपके बारे में बहुत सुने थे, अभी भी अल्हम्दुलिल्लाह आप बहुत काम कर रहे हैं आवाम के लिए और अच्छा काम कर रहे हैं आप। माइनॉरिटी मुसलमानों के लिए भी अच्छा काम करें, गरीब आवाम के लिए काम करें। आपको आई ऐसी सेहत दे अल्लाह और सौ साल से ज़्यादा आपको अल्लाह उम्र दे और गरीब के लिए आप बहुत ज़रूरी काम करें बोल के सुने में आना। अल्लाह करे आप अभी आगे बढ़ो और अभी और तरक्की करें अल्लाह, आप हमारी दुआ है। अल्हम्दुलिल्लाह अल्लाह से यही दुआ कर रहे हैं कि अल्लाह आपको सेहत दे। आमीन सुम्मा आमीन रब्बिल आलमीन।
అందరికీ నమస్కారం. ఈరోజు మన మంత్రివర్యులు, మన తెలంగాణ ముద్దుబిడ్డ అయిన శ్రీధర్ బాబు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు మన తెలంగాణ చౌక్లో కేక్ కట్ చేయడం జరిగింది.
అటు పోతాం ఓల్డేజ్ హోమ్లో కీర్తి వాళ్ళు ఉన్నారు. ఎండలు ఏమొస్తారు, బాగా ఎండ ఉంది.
ఇలాంటి పుట్టినరోజులు ఆయన ఎన్నో జరుపుకోవాలని, దేవుడు ఆయనకు మంచి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని, ఐష్టైశ్వర్యాలు ఇవ్వాలని, ఇంకా తను ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని, ఈ తెలంగాణ ప్రజలకు సేవ చేయాలని, అందరి మనసుల్లో అందరి హృదయం హృదయంలో ఉన్న ఒక మంచి మంత్రివర్యులు, ఒక మంత్రిగానే కాదు ఒక మంచి వ్యక్తిగా కూడా సార్ అందరికీ బాగా దగ్గర. అలాంటి అతను చాలా దీర్ఘాయుష్మాన్ భవాన్ని దేవుడు దీవించి దాన్ని మంచి ఆయుష్ ఆయుర ఆయురారోగ్యం ఇవ్వాలని కోరుకుంటూ నమస్తే. ప్రజా.
ఆవారు లత ప్రజా సంఘాల జేఏసీ మరియు ప్రజా సంఘాల జేఏసీ జిల్లా అధ్యక్షురాలు మరియు కాంగ్రెస్ నాయకురాలిగా ఈ రోజు సారథి జన్మదినం పురస్కరించుకొని ఇక్కడ మేమందరం మహిళలం కానీ ఇక్కడ కాంగ్రెస్ నాయకులందరూ కానీ చాలా సంతోషంగా ఒక వేడుక చేసుకున్నారు. Thank you very much. ఆధ్వర్యంలో శ్రీధర్ బాబు గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగినాయి. ఇలాంటి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం.
సరే, హ్యాపీ బర్త్డే శ్రీధర్ అన్న.
I T శాఖ మంత్రి వర్యులు శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి జన్మదినాన్ని సందర్భ పురస్కరించుకొని ఈ రోజు గీతాభవన్ చౌరస్తా దగ్గర ఘనంగా జన్మదిన వేడుకలు మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో చేసుకోవడం, కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు మరియు మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో చేసుకోవడం జరిగింది. ఇంకా ముందు ముందు శ్రీధర్ బాబు గారు ఎన్నో ఉన్నతమైన పదవులు పొందాలని ఆశిస్తూ మరొకసారి శ్రీధర్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు.
హ్యాపీ బర్త్డే అక్క, ఒకసారి అందరం హ్యాపీ బర్త్డే శ్రీధర్ అన్న, హ్యాపీ బర్త్డే శ్రీధర్ అన్న, happy birthday, happy birthday Sridhar అన్న, హ్యాపీ బర్త్డే.
అందరికీ నమస్కారం. నా పేరు హసీనా. ఈరోజు శ్రీధర్ బాబు మంత్రి శ్రీధర్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా నగర కాంగ్రెస్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి అన్నగారి సమక్షంలో గ్రాండ్గా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. మహిళలందరం కలిసి మరియు శ్రీధర్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు. హోదా ఇప్పుడే ఇంకా రిలీజ్ చేయ హసీన్ ఎండి హసీనా, తీగలగుట్టపల్లి ఒకటో డివిజన్ కాంగ్రెస్ నాయకురాలు.
సాయమే నీకున్న గుణం, సామాన్యులతో నీ పయనం, సమాజమే నీ దైవం, సంక్షేమానికే నీ నయనం, జనం వైపే నీ పాదం, నువ్వు జనానికే అంకితం, ప్రజల నీకు ప్రాణము.
మీరు చూస్తున్నది TD NEWS KNR. ఇది మనందరి ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, మీ సహకారాన్ని మాకు అందించండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మీ సబ్స్క్రైబే మాకు దోహదపడుతుంది. ఛానల్ అభివృద్ధికి కూడా మీ సబ్స్క్రైబే మాకు దోహదపడుతుంది. దయచేసి మాకు సహకరించండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూస్తున్న వీడియో కింద సబ్స్క్రైబ్ అని రాసిన దాన్ని ఒక్కసారి నొక్కండి, ఇదివరకు నొక్కని వాళ్ళు మాత్రమే. అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం.